నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ నెల్లూరు జిల్లా గూడ్లూరు ప్రాంతంలో రామదూత స్వామి గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రభుత్వ భూమిని ఆక్రమించి వాడుకుంటున్నారని ఈ విషయమై ప్రభుత్వానికి తెలియబరచగా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం స్వాధీనం చేసుకోమని ఉత్తర్వులు ఇచ్చిందని కానీ నేటి వరకు కాలయాపన చేస్తూ సాగిస్తున్నారని కావున వెంటనే ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ కార్యక్రమంలో ఐ శ్రీనివాసరావు రఘురామయ్య విజయ జగన్నాథం జయరాములు రామయ్య తదితరులు పాల్గొన్నారు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు అటవీ భూమి చెరువుపోరంపోపు రామదూత్ అనే ఒక దొంగో స్వామి ఆక్రమించి ఇరవై సంవత్సరాల పైగా ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నాడు ఆశ్రమ పేరుతో మోసం చేస్తున్న పరిస్థితుల్లో కేతువా సంఘం ఆక్రమణ గురించి స్వాధీనం చేసుకోమని ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంది సరే దాని ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ప్రభుత్వం అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమని జిల్లా కలెక్టర్కి ఆదేశం ఇచ్చింది అయితే అంతకుముందు ఈ తక్కువ ఈ భూమిని తక్కువ రేటుకి అలనేషన్ బ్యానం పెట్టి కలెక్టరు అమ్మాలని చూశాడు అయితే ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ చేసి స్వాధీనం చేసుకోమని చెప్పింది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో అయితే మళ్ళా కొత్తగా ఇప్పుడున్న కలెక్టరు కందుకూరు ఆర్డీఓ గత ఫిబ్రవరిలో కొత్త అలనేషన్ అంటే కొన్ని రేటు ఎక్కువ పది రూపాయలు ఎక్కువ పెట్టి బ్యానానికి అమ్మేదానికోసం కోసం ఆడుతున్నారు వీళ్ళు అధికారులా లేకపోతే దొంగస్వామికి ఏజెంట్లా చెప్పాల్సిన అవసరం ఉంది అంతేకాదు ఒకసారి ప్రభుత్వం అలైనేషన్ రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అలైనేషన్ కోసం పెడుతున్నాడు అంటే ఆ ఆర్డీఓ కందుకు రాజ్యో గత ఫిబ్రవరిలో ఆర్టీఓకి ఎంత ముట్టింది మేము అడుగుతున్నాం చెప్పాల్సిన అవసరం ఉంది అంతేకాదు గత ప్రభుత్వంలో మనకి మీకు తెలుసు స్వరూపానంద ఏ రకంగా తన ప్రభుత్వంలో భూములు ఆక్రమించి చాలా ఎట్లా సౌకగా కాజాయాలను చూశాడో ఇప్పుడు చేవూరు రామదూత స్వామి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఆశ్రయించి తక్కువ రేటుకి ఈ భూమిని కాజాయాలను చూస్తున్నాడు కాబట్టి మిత్ర హేతువాద సంఘం చాలా మనం పర్ఫెక్ట్గా డిమాండ్ చేస్తూ ఉంది ప్రభుత్వ అధికారులు దొంగస్వామికి అమ్ముడు పోవద్దు మీ పని మీరు చేయండి రెండు నాలుగు సంవత్సరాల క్రితం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోముంటే ఇప్పుడు దాకా ఈ రోజు వరకు ఏ గాండలు రాబతున్నారని అడుగుతున్నాను ప్రభుత్వం హ్యాండ్ హ్యాండ్ ఓవర్ మీ మీకేమిటి నొప్పి కలెక్టర్ ఎంఆర్ఓ వీళ్ళిద్దరు కూడా నాటకాలు ఆడుతారు ఒకరి మీద ఒకరు చెప్తున్నారు ఎన్నో లెటర్లు పెట్టాం స్వాధీనం చేసుకోండి ఈ ఇరవై సంవత్సరాల్లో ఇప్పుడు నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉంటారు ఎన్నోసారి లెటర్లు పెట్టాం దిక్కులేదు కలెక్టర్ మీద అమ్మాయి ఎంఆర్ఓ చెప్పుకుంటాడు ఎంఆర్ఓ మీద కలెక్టర్ చెప్పుకుంటాడు వాళ్ళు కాబట్టి ఈ నాటకాలు ఆపి ప్రభుత్వ భూమిని స్వామి నుండి స్వాధీనం చేసుకోమని హేతవాసం డిమాండ్ చేస్తూ తక్షణమే స్వాధీనం చేసుకుని హితవాసం డిమాండ్ చేస్తుంది ఇదే విషయాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ సిసిఐళ్ కూడా మేము ఈరోజు మేము లెటర్ పెడుతున్నాము సిసిఎల్ఏ గారు తక్షణమే భూమిని స్వాధీనం చేసేందుకు అలిమినేషన్ రిజెక్ట్ చేసేందుకు చేసి ఎందుకంటే గతంలో కూడా ఎలిమినేషన్ రిజెక్ట్ చేసింది సిసిఎల్ఏ కాబట్టి ఇప్పుడు కూడా ఈ కొత్త ఎలిమినేషన్ రిజెక్ట్ చేయమని సిసిఎల్ఏ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా హ్యాండ్ హ్యాండ్అర్ చేసుకోమని త్వరగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం జిల్లా హేతువాసం తరఫున రాష్ట్ర మరి హేతువాసంఘం అధ్యక్షులు వెంకటసబ్బయ్య గారు చెప్పినట్టుగా గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మన జిల్లాలో దొంగస్వాములకి బాబాలకి భూములు మరియు అన్యాక్రాంతంగా ఇస్తున్నారు అందులో పూర్తితో పాటు రుజువులతో పాటు కావలి మండలం చేవురు దగ్గర ఉన్నటువంటి మరి ఆ భూమిని రామ అవధూతనానికి కట్టబెట్టడం చట్టబద్ధంగా మరి ఎంగసోబ్బ గారి మరి పోరాట ఫలితంగా మున్సిపల్ సెక్రటరీ గారు ఉషారాణి మేడం గారు ఒక సర్క్యులర్ ఇస్తే ఆ సర్క్యులర్ని గత కలెక్టర్లు కానీ ప్రజెంట్ వాళ్ళు పట్టించుకోకపోవడం అనేది మిక్కిలి సూచనీది తక్షణమే జిల్లా అధికార యంత్రాంగం స్పందించి తమ పారదర్శకతను ప్రకటించుకోవాలని రాజ్యాంగబద్ధంగా ఉండాలని చెప్పి జిల్లా అయ సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది పేరు ట్రాజపాళరావు కోస అధికారి రాష్ట్ర హితవాత్సంగానికి కోసాధికారి ఈ దేశంలో రాజ్యాంగంలో క్లియర్గా సెక్యులర్ స్టేట్ మన భారత రాజ్యాంగం సెక్యులర్ స్టేట్ అంటే అందరూ చెప్పే నిర్వచనానికి అది తప్పు అసలే నిర్వచనం ఏంటంటే మహత మత రహిత పాలన మహత రహిత రాజ్యం అని అర్థం అంటే మతరహితంగా పాలన చేయాలి నీకు విశ్వాసం ఉంటే నీ ఇంట్లో చేసుకో పూజ చేసుకో నీ బంధువులు ఇంట్లో చేసుకో నీ ఫ్రెండ్స్ ఇంట్లో చేసుకో అంతేగాని ప్రజల్లోకి వచ్చినప్పుడు రాజ్యాంగబద్ధంగానే వ్యవహరించాలి రాజకీయ నాయకులైనా అధికారులైనా ఈనాటి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఆ విషయాన్ని మరిచిపోయి మరిచిపోల నాటకాలు ఆడుతూ దొంగ వేషాలు వేస్తూ ఇలాంటి దొంగ భావాలకు ఒత్స పలుపుతూ అరే ఈ రాష్ట్రానికి ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ముఖ్యమంత్రి తర్వాత పెద్ద అధికారి ఆ అధికారి ఇచ్చిన ఆదేశాలను కూడా కింద అధికారులు అమలు చేయకపోతే ఈ దేశాన్ని ఈ రా ఈ అధికారులను ఈ రాజకీయ నాయకులను ఏమనాలి